అందరికీ నమస్కారం. భుజబలంబున బెద్ద పులుల జంపగవచ్చు, బాము కంఠము జంకబట్టవచ్చు, బ్రహ్మరాక్షస కోట్ల బారదోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకిష్టముగాను చేదు మృంగగవచ్చు, బదను ఖడ్గము చేత నదుమవచ్చు, గష్టముందుచు ముండ్ల కంపలో జొరవచ్చు, దిట్టుబోతుల నోళ్ళు కట్టవచ్చు. తేటగీతి. బుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల చేయలేడెంత చతురుడైనా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అంటే ఓ నరసింహ, భుజబలంతో పెద్ద పెద్ద పులుల్ని చంపచ్చు, అలాగే పాముని మెలిపెట్టి చంకలో పెట్టేసుకోవచ్చు. కోట్ల కొద్ది రాక్షసులున్న వాటిని తీసివేయచ్చు. మానవులకి అంటే మనకి ఏదైనా ఒక రోగం వస్తే దాన్ని మనం నయం చేసుకోవచ్చు. కొంచెం నోటికి కష్టంగా ఉన్నప్పటికీ మనం చేదుని తినచ్చు. పదునైన కత్తిని కూడా అణిచివేయచ్చు. బాధగా ఉన్నప్పటికీ మనం ముళ్ళ కంపలోకి ప్రవేశించవచ్చు. బాగా ఎప్పుడూ తిడుతూనే ఉండే వాళ్ళ నోరుని కూడా మనం ఆపేయచ్చు, దాన్ని కట్టివేయచ్చు. కానీ ఎంత నేర్పరి అయినప్పటికీ దుష్టుడు అంటే ఒక చెడ్డవాడి యొక్క చెడు తత్వాన్ని మనం మంచిగా మార్చలేము అనేది ఈ పద్యం యొక్క భావం.